Hi everyone, ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు ఒక మంచి టెంపుల్కి వచ్చేసామండి. చాలా అంటే చాలా పురాతనమైన టెంపుల్, శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి టెంపుల్ అండి. అది ఎక్కడ అంటే సత్యసాయి డిస్టిక్ కదిరి అనే ఊరికి వచ్చేసామండి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా అంటే చాలా ఫేమస్ అయిన టెంపుల్, అలాగే అంత మహిమగల టెంపుల్ కూడా అండి. ఇది శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి టెంపుల్ అన్నమాట, అంత పురాతనమైన టెంపుల్. అలాగే మనకు ఈ టెంపుల్లో మనకు లక్ష్మీ నరసింహస్వామి జయంతి, అలాగే కదిరి తిరునాల పది రోజుల పాటు కన్నుల పండుగగా నిర్వహిస్తారండి. చాలా పెద్ద రథంపై స్వామివారిని ఊరేగిస్తారనమాట. ఆ పది రోజులు చాలా కన్నుల పండుగ, మనకు పండుగ వాతావరణం నెలకొంటుందన్నమాట కదిరిలో. ఇదేనండి ఆ రథము. సంవత్సరానికి ఒకసారి రథం వాడేది కాబట్టి రథం పాడవుతుందని రేకులు అనేది ఇలా కప్పేసి ఉంచారండి. చూడండి దీని చక్రాలు ఎంత పెద్దగా ఉన్నాయో, అలాగే దానికి తాకకుండా గ్రిల్స్ అనేది కూడా ఏర్పాటు చేశారు. మనకు దూరంగా టెంపుల్ కనపడుతుంది కదండి, అదే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. దానికి ఎదురుగానే మనకు ఈ రథం అనేది పెడతారు. మార్చి నెలలో మనకు కదిరి తిరునాల అంటే కదిరి తేరు అనేది నిర్వహిస్తారు. జనవరి నెలలో కూడా మకర సంక్రాంతి పర్వేటి తిరునాల ఉత్సవాలు కూడా నిర్వహిస్తారండి. అది ఒక్క రోజే ఉంటుందన్నమాట. మనకు కదిరి తిరునాల అయితే పది రోజులు ఉంటుంది. ఇది మకర సంక్రాంతి పర్వేటి తిరునాల మాత్రం ఒక్క రోజే ఉంటుందన్నమాట. అది ఎప్పుడు అంటే మకర సంక్రాంతి రోజే ఉంటుందండి. ఆ రోజున స్వామివారు బయటికి అనేది వస్తారు. కొండ మీదికి, లవమ్మ కొండ అని ఉంటుందండి, ఆ కొండ మీదికి స్వామివారు వస్తారనమాట. ఈ తిరునాళ్ళు వచ్చేసి మకర సంక్రాంతి పర్వేటి తిరునాల అంటారు. అలాగే పులి పర్వేటి తిరునాల అని కూడా అంటారండి. ప్రతి సంవత్సరం లవమ్మ కొండ మీదకి స్వామివారు పులి పర్వేటికి వెళ్ళేవారంటండి. అలా సాంప్రదాయంగా ప్రతి సంవత్సరం ఈ మకర సంక్రాంతి రోజున స్వామివారిని ఆ కొండ మీదకి అనేది తీసుకెళ్తారు. ఆ సందర్భంగానే స్వామివారు నిత్య పూజలు అనేది అంటే స్వామివారికి పూజలు నైవేద్యాలు అయిపోయిన తర్వాత స్వామివారిని కదిరి కొండ మీదకి అనేది చేస్ చేరుస్తారనమాట. అదేనండి లవమ్మ కొండ అంటారు. అక్కడికి చేరుస్తారు. అక్కడ స్వామివారికి కళ్యాణము, హోమము, ఇంకా మిగతా పూజలు అనేది చేసేసి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది అనేది లేకోకుండా ఎక్కడ చూసినా వాటరు అలాగే ప్రసాదాలు కూడా పెడుతున్నారండి. ఫ్రీగానే పెడుతున్నారు. మేము ఆఫ్టర్నూన్ వెళ్ళామండి, సోమవారం ఉదయమే వెళ్ళిపోయారనమాట. ఇంకా మేము వెళ్ళే దారిలో చూడండి, కొండ మీదకి వెళ్తున్నాం కదా, చెట్లు రాళ్ళు ఎలా ఉన్నాయో చాలామంది భక్తులు వచ్చారండి. కాకపోతే మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాం కాబట్టి కొంతమంది వెళ్ళిపోయారనమాట. మళ్ళీ స్వామివారు కొండ మీదకి వచ్చిన తర్వాత అక్కడ పూజలు, హోమాలు, కళ్యాణం అన్నీ అయిపోయిన తర్వాత పాల పొంగుల మండపానికి అనేది చేరుకుంటారండి. అక్కడ పాల పొంగులు అనేది స్వామివారికి సమర్పిస్తారనమాట. పాల పొంగులు అయిన తర్వాత నైవేద్యం అనేది పెడతారు స్వామివారికి. అది కూడా చూద్దాము. ఇప్పుడైతే మనము స్వామివారి కొండ మీద ఉన్నారు కదండి, అక్కడికి వచ్చేసామన్నమాట. చూస్తున్నారండి ఎంతమంది భక్తులు ఉన్నారో. ఇప్పుడు మనము స్వామిని దర్శనం చేసుకుందాం పదండి.
మనకు ఇక్కడ కూడా దేవాలయం ఉంటుందండి. కాకపోతే ఇక్కడ ఒక మండపం ఉంటుంది. స్వామివారి కదిరి టెంపుల్లో నుంచి కొండ మీదకి స్వామివారి ఇలా తీసుకొస్తారనమాట. చూస్తున్నారా, స్వామివారిని అందరూ దర్శనం అనేది చేసుకుంటున్నారండి. చాలా రష్ ఉంది, అయినా కూడా అందరూ అలాగే తోసుకుంటూ దర్శనం అనేది కంప్లీట్ చేసేసుకున్నారు. అలాగే స్వామివారికి హోమాలు కూడా నిర్వహించారండి. చెప్పాను కదా, మేము ఇవన్నీ పూజలకైతే అందుకోలేకపోయాము, ఆఫ్టర్నూన్ వెళ్ళామన్నమాట. కాకపోతే స్వామివారి దర్శనం అయితే అయిందండి. కదిరి టెంపుల్ నుంచి వచ్చిన స్వామి విగ్రహం ఇక్కడ మండపం మీద పెడతారనమాట. అలాగే కొండ మీద కూడా స్వామి ఉంటారు దేవాలయం అని చెప్పాను కదా. ఇప్పుడు మనము లోపలికి వచ్చేసామన్నమాట. చూడండి క్యూ లైన్లో ఎంతమంది భక్తులు అనేది ఉన్నారో. ఇది టెంపుల్ లోపల అనమాట. ఇక్కడే కొబ్బరికాయలు కొట్టించేసుకొని ఇంకా ఇలా మండపము అవతల ఇట్లా స్వామివారు ఉన్నారు. మీకు అక్కడ కనపడుతున్నాయి కదా శంకు చక్రాలు, అక్కడ స్వామివారు ఉంటారండి. అక్కడ లక్ష్మీనరసింహ స్వామి ఉంటారు. స్వామివారు దర్శనం చేసేసుకొని బయటకు అనేది వెళ్ళిపోతారు. అలాగే స్వామివారి పక్కకే ఇలా హనుమంతుడు విగ్రహం చిన్నది ఉంటుందండి. ఇంకా చూడండి భక్తులు ఎంతమంది వచ్చారో. ఆఫ్టర్నూన్ అయినా కూడా ఇంకా కొంతమంది వెళ్ళిపోయారు, ఇంకా సగం మంది ఇక్కడే ఉంటారండి. పాల పొంగులు అని చెప్పాను కదా, స్వామివారు ఇక్కడ నుంచి పాల పొంగుల మండపానికి అనేది చేరుకుంటారనమాట. అక్కడ కొంతమంది వెళ్ళిపోతారండి దర్శనం అయిపోయిన తర్వాత. ఇప్పుడు మనము ఇంకా పైకి వెళ్ళి ఇక్కడ ఒక గుహ ఉందండి, అది కూడా మనం చూద్దాము. చూస్తున్నారండి, ఇదంతా మనకు రాతితో నిర్మించింది. ఇప్పుడు ఇంకా మనము హనుమాన్ కూడా ఉన్నాడు, పెద్దది విగ్రహం అంటే రాతితో చెక్కిన విగ్రహం ఉందన్నమాట. అమ్మ స్వామివారి ప్రతిమ ఉంది, అది కూడా దర్శించుకుందాం పదండి. ఇక్కడ మనం ఇంతకుముందు టెంపుల్లో లక్ష్మీనరసింహ స్వామి ఉన్నారు కొండ మీద అన్నాను కదండి. ఇక్కడ ఒక కిటికీ ఉంటుందన్నమాట ఎదురుగ్గానే, అక్కడి నుంచి కూడా స్వామివారిని దర్శనం అనేది చేసుకుంటారు చాలా మంది. చూస్తున్నారా, మీకు కొద్దిగా జూమ్ చేసి చూపిస్తా, కాకపోతే అంత క్లారిటీగా కనపడట్లేదు. కాకపోతే కొద్దిగా లైట్గా స్వామివారి విగ్రహం అనేది కనపడుతుంది అనమాట. ఇంకా స్వామివారిని మనం దర్శించుకున్నాం కదండి. ఒక పెద్ద రాయికి హనుమంతుడి ప్రతిమ అనేది ఉందండి. ఇక ఆ రాయి చుట్టూ తిరిగేసేసి స్వామివారిని అనేది దర్శించుకోవాలి. చూస్తున్నారు కదా, అటు సైడ్ నుంచి అంటే లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చేసి రైట్ సైడ్ నుంచి స్వామివారిని దర్శనం అనేది చేసుకోవాలి. స్వామి ఎదురుగ్గానే మనకు శ్రీరామచంద్రమూర్తి టెంపుల్ అనేది ఉంటుందండి. మనం కింద స్వామివారిని అలాగే హనుమంతుడిని అందరిని దర్శించుకున్నాం కదండి. ఇప్పుడు మనం పైకి వెళ్ళిపోదాం. పైన ఒక గుహ ఉందండి, అది కూడా చూద్దాం మనము. అలాగే నాగదేవతలు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉన్నారంట, అది కూడా దర్శిద్దాం. చూడండి అందరూ పైన నుంచి మనకు దిగొస్తున్నారన్నమాట కొండ మీద నుంచి. కాకపోతే మెట్లు ఉన్నాయి, మనకేం ఇబ్బంది ఏం లేదు, కొద్దిగా దారి అనేది మంచిగానే ఉందండి. ఇంక ఇదేమో మనకు కొండ కింద ఇక్కడ స్వామివారి పాదాలు కూడా ఉన్నాయంట అండి. ఇలా రాశారనమాట పెద్ద రాయి మీద. చెప్పాను కదా ఇక్కడ మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు కూడా మనకు దర్శనమిస్తాయని. చూస్తున్నారా అండి ఎంతమంది భక్తులు వచ్చి దిగుతున్నారు. కాకపోతే మనం అనుకున్నంత దూరం అయితే కొండ ఇబ్బందిగా ఏం లేదండి. మహా అంటే ఒక సిక్స్టీ అన్ని మెట్లు అనేది ఉంటాయన్నమాట. అంత టఫ్గా అయితే ఏం లేదు. కాకపోతే ఇక్కడ మంకీస్ ఉన్నాయండి. ఇంకొకటి ఏంటంటే మనము ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత గుహ ఉందంట, దాంట్లో వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ రాశారు చూడండి గుహకు దారి అనేసి. ఇప్పుడు మనం అందరూ గుహలోకి అనేది వెళ్తున్నారు. మనం కూడా వెళ్దాం, ఎట్లుందో చూద్దాము. ఈ టెంపుల్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి నేను. సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అప్పుడు వెళ్ళామన్నమాట. మా ఫ్రెండ్స్తో పాటు ఒక ఫైవ్ మెంబర్స్ కలిసాము, వాళ్ళతో పాటు వెళ్ళాము. కదిరికి కదిరి అనే పేరు ఎట్లొచ్చింది అంటే కా అంటే విష్ణుపాదము, ఆద్రి అనగా పర్వతం అని, అంటే కొండ అని అర్థం అండి. అందుకే ఈ ప్రాంతానికి అంటే ఈ ఊరికి స్వామివారి పాదాలు మోపినందున ఈ పట్టణానికి కదిరి అనే పేరు అనేది వచ్చిందండి. నాకు కూడా తొందరగా ఉందండి చూడాలి చూడాలి అనేసి. మనం కూడా వెళ్ళి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. కాకపోతే గుహ అంటే నేను ఫస్ట్ టైం చూడనమాట. అది కాక రాతితో ఉందన్నమాట ఇది. కొంతమంది బయటకు వచ్చేస్తున్నారు, అందరూ వెళ్తే ఆడ ఇబ్బంది అవుతుంది రావడానికి పోవడానికి అనేసి బయటకు వచ్చిన తర్వాత మళ్ళా రమ్మని చెప్తున్నారనమాట. అందుకే బయటకు అందరూ వచ్చిన తర్వాత మేము లోపలికి అనేది వెళ్తున్నాము. ఇది రాతి గుహ కాబట్టి చాలా హైట్ అయితే లేదండి, కొంచెం వంగి నడవాల్సి వస్తుందన్నమాట కొంచెం హైట్ ఉండేవాళ్ళు. అలాగే మనకి ఇక్కడ డ్యామేజ్ అయింది కదండి, ఈ గుహ నుంచి కదిరి టెంపుల్ వరకు దారి అనేది ఉందని చెప్తారు. ఇక్కడ ఒక పూజారి ఉన్నారు, తనే చెప్తున్నారనమాట కదిరి టెంపుల్లో నుంచి ఇక్కడికి దారి ఉందనేసి. ఇక్కడ స్వామివారి ఫోటో పెట్టేసి పూజలు అనేది నిర్వహిస్తున్నారండి. మనం గుహ లోపలికి వెళ్తే విగ్రహాలు పాడైపోయినవి ఉంటాయండి. అయితే దుండగులు అంటే బంగారు వెండి ఇలా ఏమన్నా ఉంటాయి నిధులు అనేసి ఇలా మొత్తము తవ్వారంట, అందుకని ఇది మొత్తం డ్యామేజ్ అయిపోయింది. వచ్చిన భక్తులకు ఎక్కడ చూసినా ప్రసాదాల కేంద్రాలు అనేది ఏర్పాటు చేశారండి. ఒకటి వచ్చేసి వెజిటేబుల్ రైస్ చేశారు, ఇంకొకటి వచ్చేసి కేసరి ప్రసాదం స్వీట్ అనేది చేశారండి. అలాగే వాటర్ సప్లై ఎలా చేశారంటే వాటర్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఆ వాటర్ ప్యాకెట్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తున్నారనమాట. ఒక్క చోట కాదండి, నాలుగైదు చోట్ల ఇలా పెట్టేసి భక్తులకు అందిస్తున్నారు. ఇప్పుడు మనము ఎక్కడికి వెళ్తున్నామంటే పాల పొంగుల మండపానికి అనేది వెళ్తున్నామండి. ఆల్రెడీ స్వామివారు ముందర వెళ్తున్నారు, మీకు గమనించవచ్చు. నేను ఆటోలో వెళ్తున్నా, స్వామివారు ముందర వెళ్తున్నారు. కాకపోతే చాలా రష్ ఉన్నారండి, అందుకే ఆటో ఆపి ఆపి వెళ్తున్నాడు అనమాట. స్వామివారు ఇప్పుడు అక్కడ పాల మండపానికి వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి మనకు పర్వేట్ మండపానికి అనేది వెళ్తారు.
ఇదేనండి పాలపొంగుల మండపం అంటారనమాట. ఇది రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుందన్నమాట. కదిరి రైల్వే స్టేషన్ ఉంటుంది కదండి, అక్కడి నుంచి మనకు వెళ్తే చాలా దగ్గరండి. మనకు కదిరి రైల్వే స్టేషన్ కూడా మనకు బస్ స్టాండ్ దగ్గరే ఉంటుంది. స్వామి కదిరిలో ఎంత ఫేమస్, ఈ దవనం కూడా అంత ఫేమస్ అండి. చాలా మంచి స్మెల్ ఉంటుందన్నమాట. స్వామివారికి చాలా ఇష్టం అనేసి ఇలా బయట పెట్టేసుకొని అమ్ముతున్నారు. ఇంకా చూడండి, మనము పాల మండపానికి వచ్చేసాం కదా, పాల పొంగుల మండపానికి. చూడండి, ఇలా కొత్త కుండలు తీసేసుకొని పాలు అనేది పోసేసి సిద్ధంగా పెట్టారండి. స్వామివారు ఇంకా మండపానికి రాలేదన్నమాట. మండపానికి స్వామివారు చేరుకున్న తర్వాత ఈ పాల పొంగులు అనేది పెడతారనమాట. అంటే పాలు పొంగిన తర్వాత అవి తీసుకొచ్చేసి స్వామివారికి నైవేద్యం అనేది పెడతారు. కాకపోతే ఈ నైవేద్యం అందరూ పెట్టరండి. పూర్వకాలంలో పెద్దల నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే ఈ పాల పొంగులు అనేది స్వామివారికి నైవేద్యం అనేది సమర్పిస్తారనమాట. ప్రతి సంవత్సరం వాళ్ళ వంశీయులే పెడతారు. చూడండి, స్వామివారు ఇంకా మండపానికి వచ్చేసారనమాట. చూడండి, స్వామివారిని తీసుకొస్తున్నారు. స్వామివారు మండపానికి రాగానే చూడండి ఎంతమంది భక్తులు స్వామివారు వెంట వస్తున్నారు. అదేనండి మండపం. ఆ మండపం మీద స్వామివారిని సేద తీరుస్తారనమాట. అక్కడ కూడా కొంచెం పూజలు అనేది చేసేసిన తర్వాత, అక్కడ పాలు పొంగించిన తర్వాత ఆ వేడి వేడి కుండలను తీసుకొచ్చి, అంటే పాలతో కొండ పాల కుండలను తీసుకొచ్చి, వేడి వేడి పాల కుండలను తీసుకొచ్చి స్వామివారికి నైవేద్యం అనేది పెడతారు. స్వామి అక్కడ చేరిన తర్వాత పాల పొంగులు అనేది వచ్చేసాయండి. పాల పొంగుల్ని తీసుకొచ్చేసేసి స్వామివారికి అనేది సమర్పిస్తున్నారు. చూడండి, ఒక్కొక్కరు తీసుకొస్తున్నారు. చాలా వేడిగా ఉన్నట్టుంది కుండ, క్లాత్తో పట్టేసుకొని తొందర తొందరగా తీసుకొస్తున్నారు. ఇలా తీసుకొచ్చిన పాలను స్వామివారికి నైవేద్యం అనేది పెడతారండి. అలా నైవేద్యం పెట్టిన తర్వాత వచ్చిన భక్తులకు ఒక్కొక్క కొంచెం, అంటే ఒక డ్రాప్ అంతా దొరికినా కూడా చాలు స్వామి అనేసి ప్రసాదంగా స్వీకరిస్తారండి. ఇక్కడి నుంచి మనకు స్వామివారు ఎక్కడికి వెళ్తారు అంటే, పాల పొంగులు అయిపోయినాయి కదండి, స్వామివారికి నైవేద్యం అయిపోయింది కదా, పర్వేటి మండపానికి అనేది చేరుకుంటారనమాట. అది కూడా మనకు రైల్వే స్టేషన్ దగ్గరే ఉంటుందండి. స్వామి పాల పొంగులు కుండలు తీసుకొచ్చారు కదండి, అవి స్వామివారికి సమర్పిస్తున్నారు. అందుకే స్వామివారికి క్లాత్ అనేది చుట్టేశారు. స్వామివారికి నైవేద్యం సమర్పించడం కంప్లీట్ కాగానే పర్వేటి మండపానికి చేరుకున్న తర్వాత పర్వేటి ఉత్సవాలు అనేది నిర్వహిస్తారు. ఆ వేడుకలు అయిపోయిన తర్వాత మళ్ళా సెమీ మండపం అని ఉంటుందండి, ఆ మండపానికి చేరుకుంటారు. అక్కడ కూడా స్వామివారికి పూజ నైవేద్యాలు అలాగే అలంకరణ ఇవన్నీ చేస్తారండి. మళ్ళీ సాయంత్రం వచ్చేసి స్వామివారికి అశ్వవాహనంపై ఊరేగింపు అనేది నిర్వహిస్తారు.
అలాగే స్వామివారి ఊరేగింపు అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేసి ఆలయ ముఖద్వారం వద్ద వచ్చేసి స్వామివారికి అక్కడ హారతి అనేది ఇచ్చేసి ఆ ఉత్సవాలు అనేది ముగుస్తాయండి. స్వామివారు లోపలికి అనేది వెళ్ళిపోతారు. ఇలా ఉత్సవాలు అనేది నిర్వహిస్తారండి. కదిరి మకర సంక్రాంతి రోజున పర్వేట ఉత్సవాలు అనేది చాలా బాగా నిర్వహిస్తారనమాట. ప్రతి సంవత్సరం మనకు మకర సంక్రాంతి రోజున ఈ ఉత్సవాలు అనేది నిర్వహిస్తారు. స్వామివారి ఉత్సవాలు చూడడానికి కళ్ళు సరిపోవంటే నమ్మండి, అంత ఘనంగా నిర్వహిస్తారనమాట. లక్ష్మీ నరసింహస్వామి దయ వలన నాకు కూడా ఈ భాగ్యం కలిగిందండి. I hope అండి ఈ వీడియో అందరికీ బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా కదిరికి దగ్గరగా ఉన్న వాళ్ళైతే ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాలు అనేది నిర్వహిస్తున్నారండి. మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళి స్వామి అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.